హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే, మంచి చెప్పేవాళ్ళు ఎప్పుడైనా లోక విరోధులే. మంచి ఎప్పుడు దానికి ప్రతిఫలం బాధ ఇంతే. అయితే ఇదేంటని నేనేం మాట్లాడేదంటే శివాజీ అన్న గురించి. నిజంగా ఆయన అన్న, ఎందుకంటే మంచి చెప్పేవాళ్ళు ఎవరున్నారు? పెద్ద పెద్ద హోదాలలో ఉండి కూడా దారికి పోయే కంపెనీ మనం ఎందుకు తగిలించుకోవడంలని చాలామంది చెప్పరు. అయితే ఆయన చెప్పిండు కాబట్టే అన్న ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు, ఈ కొంతమంది లేడీస్ అందరు కలిసి, దురదృష్టం ఏంటంటే ఆయన చెప్పింది కూడా ఆడవాళ్ళ గురించి మంచి కోసం, కానీ ఆయన మీద రివర్స్ అయింది కూడా వాళ్ళే. అంటే అందరు కాదు, కొందరు కాదు. అప్పుడెప్పుడో ద్వాపర యుగంలో స్త్రీ చీర పట్టుకున్నందుకు లాగినందుకు యుద్ధాలు జరిగినాయి అంట. అయితే ఇప్పుడు అదే చీరని మంచిగా ఒంటి నిండా కప్పుకోండి, అది మీకే మంచిది అని చెప్పినందుకు ఇప్పుడు ఇది జరుగుతుంది. ఆ అన్న నిజంగా నేను కొన్ని వీడియోలు చూశాను, కాకపోతే కళ్ళల్లో నుంచి నీళ్ళు రాలేదు అంతే. ఎందుకంటే ఆయన కుటుంబంలో ఆయన పిల్లలు, ఆయన భార్య ఆయన చెప్పినట్టు వినేవాళ్ళు. ఇప్పుడు ఆయన్ని విమర్శించినట్టుగా మాట్లాడుతున్నారని చెప్పిండు ఒక వీడియోలో. చాలా బాధేసి బాధేసింది నిజంగా. చాలామంది చెప్పొచ్చు ఇది, అంటే మన కంటికి కనబడుతుంది కూడా, అయ్యేం కనబడని కాదు. ఆడోళ్ళు ఆడవాళ్ళు అయ్యుండి భర్తకు భర్త దగ్గర ఉండాల్సినట్టుగా బయట అంతా బట్టలు ఇవన్నీ అట్లా ఉండడం వల్లనే కదా అవి వాళ్ళకంటే ఉన్నవారు కాబట్టి గార్డులు, సెక్యూరిటీ వీళ్ళందరూ ఉంటారు. కానీ వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నందుకు ఆ ప్రభావం ఎవరి మీద పడుతుంది తెలుసా? ఏం లేని వాళ్ళ మీద, పేదవాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళు అట్లా ఉండడం వలన అబ్బాయిలు ఎవరైనా చూడకుండా ఏమి ఉండరు, చూస్తారు. కానీ ఆ చూసినప్పుడు ఆ ప్రభావం వాళ్ళ మీద పడదు. దగ్గరలో ఎవరు అందుబాటులో ఉంటే చిన్నపిల్లలు కానీ పెద్ద, ఇవన్నీ మనం రోజు చూసే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
దాన్ని పట్టుకొని ఇక అట్ట జరుగుతుంటే లోకంలో అట్ట జరిగే వాటికన్నిటికీ అదే కారణమని కాదు, ఏదేమైనా కానీ ఆ అన్న మంచిగా చెప్పిండు. ఆడవాళ్ళు బట్టలు నిండుగా వేసుకునే దాంట్లోనే గౌరవం ఉంటుంది. అది నిజంగానే. మన ఎదురుగా పొగడకపోయినా మన ఎదురుగా పొగిడిన వాళ్ళు పక్కకు పోయి తిట్టుకుంటారు, ఎందుకంటే బట్టలు సరిగా వేసుకోలేదని. అంటే ఈ ఎక్స్పోజింగ్లు ఎక్కువైపోయినాయి. వాళ్ళేమో బ్రతుకు తెరువు కోసమే చేస్తుండ్రు, కానీ అది వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చేసుకున్నా అది ఎఫెక్ట్ మాత్రం మిగతా ఆడవాళ్ళ మీద, కొంతమంది మీద, బలహీనంగా ఉన్న వారి మీద పడుతుంది, ఏం చేయలేని వాళ్ళ మీద. మాకు కూడా పిల్లలు ఉండరు, రేపటి రోజున ఏం జరగబోతుందని భయం వేస్తుంటుంది. ఇప్పటికే లోకంలో జరిగే ఎన్నో భయపెడుతున్నాయి. ఆడపిల్లల్ని పెంచుకోవాలన్నా ఎంతో జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. అట్టని మగవాళ్ళని తిట్టడం కాదు, మగవాళ్ళలో మంచి వాళ్ళు ఉండరు, చెడ్డ వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళు కొంచెం మైండ్ మారడానికి ఆడోళ్ళు వేసుకునే బట్టలు, వాళ్ళు నడుచుకునే పద్ధతి ఇది. అంటే కొంత మట్టుకైనా కొంచెం కారణం కూడా అది. ఇది చెప్తే ఎందుకు అర్థం చేసుకోరు? పైపెచ్చు ఆడోళ్ళే ఆడోళ్ళకి మంచి చెప్తేనే సరే, వాళ్ళంటే అర్థం చేసుకోకపోతే కొంతమంది ఆడోళ్ళు కూడా ఆడనే నెగిటివ్గా మాట్లాడుతుండ్రు. ఇది ఎంత మటుకు కరెక్ట్ కాదు. ఆయన మంచిగా చెప్పిండు, దాంట్లో మంచి తీసుకోవాలి. కాకపోతే ఆయన సామాన్లను వాడిండు, సామాన్లను వాడిండంటే అది ఆల్రెడీ వాడిన పదం కాబట్టి అందరికి అట్ట చెప్తే అర్థమైద్దని ఆ విధంగా సామాన్లు అనే పదాన్ని ఆ అన్న వాడిండు ఆ ప్లేస్లో. ఆ పదం వాడితేనే అది ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్న పదం కాబట్టి. ఈ ఇట్లా మాట్లాడే ఆడవాళ్ళందరూ అప్పుడే ఆ సామాన్లు లాంటి గురించి మాట్లాడినప్పుడు మాట్లాడుంటే సరిపోయింది, అప్పుడే ఆగిపోయి ఉండేది. ఏం చేస్తాం, ఎన్ని చేసినా ఏం చెందినా ఆ అన్న చెప్పింది మాత్రం మంచి కోసమే. అది అర్థమైన వాళ్ళకి అర్థమైద్ది, జ్ఞానం ఉన్న స్త్రీలకి. ఇక అర్థం కాని వాళ్ళకి ఏం చెప్పలేరు. అసలు ఆమె రేపటి రోజున ఆమె పిల్లలైనా పెద్ద అయిన తర్వాత వాళ్ళ అమ్మని ఏ విధంగా అర్థం చేసుకుంటారు? ఆమె స్వేచ్ఛ స్వేచ్ఛ అన్న ఏమో ఈ సమాజం ఎటుపోతుందో ఏమో. ఇప్పుడు ఇది చెప్పకపోతే ఇక ఉండే కొంది ఉండే కొంది ఈ అన్నకి ఇప్పుడు ఈ ఇంత అవమానంగా అన్నని అక్కడ పదవిలో ఉన్న వాళ్ళు కేసు నమోదు చేసి ఇవన్నీ చేశారంటే మంచి చేసినందుకు ఇట్ట చేసిండ్రు. ఉండే కొంది ఎట్లా ఉంటుందో సమాజం అర్థం కాలేదు. శివాజీ అన్న చేసింది అయితే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. నేను మాట్లాడింది తప్పు రైటే మీరు చెప్పండి.